సారలమ్మ ఎగ్జిట్ గేట్ లో బాబు వాలంటీర్స్ మీరంతా పక్కకు ఉండాలి. అక్కడ అవన్నీ ఖాళీ సంచులు బ్యాగులు అన్నీ కూడా మీరు తీసుకోవాలి ఇమీడియట్ గా. లేకపోతే ఆ శానిటైజర్ చెత్త డాక్టర్లకు పంపించేస్తారు. ఆ బెల్లం కానీ
సార్ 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 ఒక్క ఒక్క నిమిషం ఆగండి ఆగండి. సార్ సార్ బెల్ జరుగు సార్. సార్ సార్ ఇటు చూడండి సార్, ఇటు చూడండి.
ప్రోటోకాల్ ఉన్నంత వరకే లోపలికి పంపండి. మిగతా వారందరినీ
ఎవరైనా మినిస్టర్ మినిస్టర్
సారలమ్మ ఎగ్జిట్ సారలమ్మ గద్దె చుట్టూరు ఉన్న బాబు తెల్ల వాలంటీర్స్ క్లాతులు తీసేయండి.
శ్రీధర్ బాబు సీతమ్మ శ్రీధర్ బాబు
మాత్రమే పంపించండి, మిగతా వారిని ఆపండి. ఎవరిని పంపించద్దు అక్కడ. Main Sammakka entrance only protocol. Sir అక్కడున్న పోలీసు ఎస్ఐ గారు ఒకసారి గేట్ క్లోజ్ చేయించండి. బాబు సైడ్ నుంచి పంపించండి అమ్మ, అక్కడ ఎవరిని ఉంచొద్దు. ఓన్లీ వివిఐపి ప్రోటోకాల్ పర్మిషన్ ప్రకారమే పంపండి. దర్శనం చేసుకున్న భక్తులు త్వరగా త్వరగా బయటకు వెళ్ళండి. సారలమ్మ సారలమ్మ జంపన్న వాగు టైపు ఆ హుండీల మీద సంచులు వేశారు, ఖాళీ సంచులు అవి మొత్తం తీసేయాలి. మాత్రమే పంపించండి, మిగతా వారిని ఆపండి. ఎవరిని పంపించద్దు అక్కడ. Main Sammakka entrance only protocol. Sir అక్కడున్న పోలీసు ఎస్ఐ గారు ఒకసారి గేట్ క్లోజ్ చేయించండి.
బాబు సైడ్ నుంచి పంపించండి అమ్మా, అక్కడ ఎవరిని ఉంచొద్దు. ఓన్లీ వివిఐపి ప్రోటోకాల్ పర్మిషన్ ప్రకారమే పంపండి. దర్శనం చేసుకున్న భక్తులు త్వరగా త్వరగా బయటికి వెళ్ళండి. సారలమ్మ సారలమ్మ జంపన్న వాగు టైపు ఆ హుండీల మీద సంచులు వేశారు, ఖాళీ సంచులు అవి మొత్తం తీసేయాలి.
ఎవరు? శ్రీధర్ బాబు. శ్రీధర్ బాబు అయితే కనబడుతుంది.
శానిటేషన్ సిబ్బంది లోపల క్లీన్ చేసుకోవాలి. శానిటైజ్ ఇన్ఛార్జ్ అలాగే వివిఐపి చుట్టూరు ఉన్న క్లాసులు లాగేయండి. Sammakka gate incharge. Okay, అందరూ వచ్చాక తాళం వేసుకోండి.